అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1వ తారీఖున అంటే మరొక వారం రోజుల్లో పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి పెన్షన్ల పంపిణీ అయితే 1వ తేదీన అయితే పంపిణీ చేయట్లేదండి, తిరిగి ఈ తేదీన పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎందుకు 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేయట్లేదనేది ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా చాలామంది మన సబ్స్క్రైబర్లు మన దేవుళ్ళు అయితే అడగడం జరిగింది. అన్న మీరు ఏదైనా చెప్పేటప్పుడు మాకు ప్రూఫ్తో కూడా చూపించండి అని అడిగారు. ఖచ్చితంగా ప్రూఫ్ అయితే చూపిస్తానండి. చాలామంది ఇప్పటికీ కూడా మనకు వాలంటీర్లు వచ్చి ఇస్తారు, వాలంటీర్లతో ఈ కానుకలు వస్తాయని కూడా చెప్తూ ఉన్నారు కొన్ని ఛానళ్ళు. మనం అలా అయితే మనం చెప్పమండి, ఉన్నది ఉన్నట్టే చెప్తాం. ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఏప్రిల్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే పెన్షన్ కూడా మీరు ఇక్కడికి వెళ్ళి తీసుకోవాలండి. వాలంటీర్లు పెన్షన్ అయితే లేదండి, వాలంటీర్లతో అసలు వాలంటీర్ల ఊసే లేదు. మనకు ఇక్కడికి వెళ్ళే మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి ఈ 3 నెలల పాటు కూడా, ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా. ఇక ఈ విధంగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్ల ద్వారా ఉదయం 5 గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీని అయితే ప్రారంభించేదండి. ఇక గత జనవరి నెల నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పెన్షన్లు ప్రతి నెల కూడా అందరికీ సమానంగా వాలంటీర్ మనకు వికలాంగులకు కానీ మనకు మిగిలిన వృద్ధులకు వితంతువులు కానీ అందరికీ కూడా మనకు ఒకే విధంగా 3000 రూపాయల పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక గత నెల 1వ తారీఖున కూడా పెన్షన్లు అయితే వాలంటీర్ల పంపిణీ చేయడం జరిగింది. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది ఉంది. జూన్ 4వ తేదీ వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల మనకు వాలంటీర్లు అయితే పంపిణీ చేయకూడదని ఇప్పటికే నిర్ణయం అయితే వెలువడిందండి. ఇక వాలంటీర్లకు ఎటువంటి సంబంధము లేదు, వాలంటీర్లు కూడా ఉండరు, ఇప్పుడు ప్రస్తుతానికైతే లేరు. ఇక ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి ఈ నెల పెన్షన్లు అయితే 1వ తారీఖును కూడా పంపిణీ చేయట్లేదండి. మనకు 1వ తారీఖున ఎందుకు పంపిణీ చేయట్లేదు అసలు ఇక్కడ మీకు ప్రూఫ్ కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. ఎందుకు పంపిణీ చేయట్లేదు, తిరిగి ఏ తేదీని కూడా పంపిణీ చేస్తారు. అలాగే మనకు ఇక్కడ ఇక్కడికే వెళ్ళి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలండి. అవన్నీ కూడా ఒకసారి మనం చూసినట్లయితే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 1వ తారీఖున, అంటే ఇది మార్చి ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి, అంటే ఆర్థిక సంవత్సరము ఈ నెల 31తో ముగుస్తుంది కాబట్టి 31 1వ తారీఖుల్లో బ్యాంకులు అయితే పనిచేయవండి. ఇక 30వ తారీఖున పెన్షన్ తీసుకున్నా కూడా, పెన్షన్ డబ్బులు తీసుకున్నా కూడా మనకు ఇప్పట్లో పరిస్థితి బాగాలేదు కాబట్టి మనకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి దగ్గర పెట్టుకోవడానికి లేదండి. కాబట్టి 2వ తేదీన పెన్షన్ డబ్బులను అయితే తీసుకుని 2 లేదా 3వ తారీఖుల్లో పెన్షన్ డబ్బులను అయితే తీసుకుని ఇక్కడ మాకు ఇక్కడ స్క్రీన్ పైన కూడా నేను డిస్ప్లే చేస్తాను చూడండి. మీకు ప్రూఫ్ మనకు గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ అనమాట, ఇక్కడ పైన కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇక 3వ తారీఖు నుంచి కూడా ఈ వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమవుతుందండి. ఇక వాలంటీర్ల ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేయట్లేదు ప్రస్తుతానికి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మండల కార్యాలయాలు ఉన్నాయో, మండలాధికారులు ఉన్నారో వారి దగ్గరకైతే వారే మనకు గతంలో చూసుకుంటే మనకు సచివాలయ సిబ్బంది ఎవరో ఒకరు వెళ్ళి మనకు పెన్షన్ డబ్బులు అనేది విత్డ్రా చేసుకుని వచ్చేవారండి బ్యాంక్కి వెళ్ళి. ఇప్పుడు అలా కాదండి, మనకు ఎవరైతే మనకు మండలాధికారులు ఉన్నారో ఎంపీడీఓ గారు కానీ ఆ మండల కార్యాలయంలో పనిచేసేవారు వారికైతే ఈ పెన్షన్ పంపిణీ బాధ్యతనైతే అప్పగించబోతోందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మండలాధికారులు అందరూ కూడా ఇప్పటికే మనకు ప్రజలందరికీ కూడా అంటే పెన్షన్దారులందరికీ కూడా అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. మీకు పెన్షన్ అయితే 1వ తేదీ పంపిణీ చేయము, 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని చెబుతూ ఉన్నారు. ఇంకా మీకు మెసేజ్ రాకపోతే కనుక మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుని మిగిలిన వారికి కూడా తెలియజేయండి. ప్రస్తుతానికైతే 1వ తారీఖునైతే పెన్షన్ పంపిణీ అవ్వదండి. ఈ నెల అంటే వచ్చే నెల ఏప్రిల్ నెల 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక చాలామంది ఈ పెన్షన్ల కోసం వృద్ధులు కానీ, వితంతువులు కానీ, దివ్యాంగులు కానీ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక ఇంకొకటి దివ్యాంగుల మనసులో మాట ఏంటంటే మనకు అందరికీ ఇచ్చినట్టు సమానంగా వారికి కూడా పెన్షన్ ఇస్తున్నారని, అసలు పక్క రాష్ట్రంలో అయితే మనకు దాదాపు 4,000 రూపాయల పెన్షన్ అందుతుందని, మాకు మాత్రం ఇక్కడ 3,000 రూపాయలు అందరితో పాటు కూడా 3,000 రూపాయలు మాకు పెన్షన్ ఇస్తున్నారు, దయచేసి మాకు పెన్షన్ పెంచండి అంటూ కూడా మనకు దివ్యాంగులు అయితే కోరుతూ ఉన్నారండి. కాబట్టి దివ్యాంగులకు మనకు ప్రతి నెల ఇచ్చేటువంటి పెన్షన్ కూడా పెంచి ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే ఇంకా ఎట్లా ఎలక్షన్ కూడా వచ్చేసింది కాబట్టి ఎన్నికల సమయంలో మనకు అమలు చేయడానికి వీలు కాదు కాబట్టి మనకు వచ్చే కొత్త ప్రభుత్వం అయితే దివ్యాంగుల పెన్షన్ అయితే పెంచుతున్నట్లు కూడా మనకు ప్రకటనలు అయితే వస్తున్నాయండి. ఇక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని అయితే చేర్చబోతుంది. ఇంకా మనకు ఎన్నికలకు 2 నెలల సమయం ఉంది కాబట్టి వచ్చే నెలలోనే అన్ని పార్టీలు కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలు అయితే విడుదల చేయబోతున్నాయండి. ఈ నేపథ్యంలో మనకు అప్పటి వరకు కూడా మనకు పాత పద్ధతులే పాత పథకాలే అమలవుతూ ఉంటాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా పెండింగ్ పథకాల డబ్బులు ఇంకా పడకుండా ఉంటే మనకు ఎన్నికల కమిషన్ అయితే ఆల్రెడీ ఎన్నికల కంటే ముందే ఎన్నికల కోడ్ రాకముందే ఈ పథకాలను ప్రారంభించారు కాబట్టి మనకు తప్పకుండా మీకు ఈ పథకాల డబ్బులను అయితే ఎన్నికలు వచ్చేలోపు అంటే ఎన్నికలు గత నెల మనకు వచ్చే నెల అండి, గత నెల కాదు, వచ్చే నెల 13వ తారీఖున అయితే అంటే మే 13వ తారీఖున ఎన్నికలు అయితే జరుగుతాయి కాబట్టి మళ్ళీ కూడా జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి కాబట్టి ఇంకా మనకు 2 నెలల సమయం ఉంది కాబట్టి ఎన్నికలకు ఆలోపు మీరు ఈ పథకాల డబ్బులన్నీ కూడా జమ చేసేయండి లబ్ధిదారుల ఖాతాల్లోకి అని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక అసలు విషయం పెన్షన్ల విషయానికి వచ్చేస్తే మనకు పెన్షన్లు అయితే ప్రస్తుతానికి గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్లు సచివాలయ సిబ్బంది ఎవరో ఒకరు వెళ్ళి అంటే సచివాలయ ఉద్యోగులు ఎవరో ఒకరు వెళ్ళి మనకు పెన్షన్లు అయితే తీసుకొచ్చేవారండి బ్యాంకుకు వెళ్ళి. ఇప్పుడు మనకు ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నటువంటి నేపథ్యంలో 31 మనకు 30, 31, 1, 2 తారీఖుల్లో కూడా మనకు బ్యాంకులన్నీ కూడా పనిచేయవు కాబట్టి ఎటువంటి ఆర్థిక లావాదేవీలు చేయరు కాబట్టి మనకు ఇంత పెన్షన్ డబ్బుల్ని ఇవ్వడానికి కూడా బ్యాంకు వారికి కూడా మనకు ఎలక్షన్ కమిషన్ అనుమతి అనేది తీసుకోవాలండి. బ్యాంకు వారు కూడా కొన్ని కోట్ల రూపాయలను మనకు లబ్ధిదారులకు ఇవ్వాలి కాబట్టి ఈ డబ్బులంతా కూడా బ్యాంకుల్లోకి వచ్చి బ్యాంకులో నుంచి డబ్బులు తీసుకురావాలన్నా కూడా బ్యాంకు వారు కూడా మనకు ఎన్నికల కమిషన్ అనేది పర్మిషన్ అనేది ఇవ్వాలి బ్యాంకుల వారికి కూడా. ఇక ఈ పర్మిషన్లు అన్నీ కూడా తీసుకున్న తర్వాత మనకు ఏప్రిల్ 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్ పంపిణీ ఉంటుందని, అది కూడా మండల కార్యాలయానికి వెళ్ళి అక్కడే మరియు పెన్షన్ అనేది తీసుకోవాలని కూడా అధికారులు అయితే చెప్తున్నారండి. ప్రస్తుతానికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇన్ఫర్మేషన్ ఎక్కడా రాదు, మన ఛానల్ నుండి మొట్టమొదటిగా మీకు చెప్తున్నానండి. పెన్షన్లు అంటే కేర్లెస్గా ఉంది, మీకు కేర్లెస్గా చూస్తున్నారు కూడా వీడియోను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చూడండి. పెన్షన్లు ఇంపార్టెంట్ అయినటువంటి ఎన్నికల సమయంలో కూడా మనకు పెన్షన్లు వస్తాయా రావని చాలామంది అనుకుంటూ ఉంటారు. దయచేసి వీడియోను ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక 3వ తేదీ నుంచి పెన్షన్ వస్తుందండి. వాలంటీర్లు అయితే పెన్షన్ పంపిణీ చేయరు, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వాలంటీర్లు అయితే పెన్షన్ పంపిణీ చేయరు, మీరు మండల కార్యాలయానికి వెళ్ళి మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు రేపు కూడా మీ యొక్క గ్రామాల్లో దండోరా వేయించి మరీ చెప్పడం అయితే జరుగుతుంది. పెన్షన్లు అయితే 1వ తారీఖున పెన్షన్లు అయితే పంపిణీ చేయము, 3వ తారీఖు నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి అంతవరకు కూడా ఓపికగా ఉండండి. అంతేకాకుండా మనకు మండల కార్యాలయానికి వచ్చి మీరు పెన్షన్ తీసుకోవాలని కూడా అధికారులు అయితే మీకు తొందరగానే తెలియజేస్తారు. ఇది వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించిన తాజా ప్రకటన. వీడియోను లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదండి, నేను ఎంతో కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నాను, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ముఖ్యంగా పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారు, దయచేసి వీడియోను వైరల్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోండి. మీకు నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా కూడా మన ఛానల్ను ఒకసారి చెక్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, విత్ ప్రూఫ్తో కూడా మీకు ఇవ్వడం అయితే జరిగింది.